హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో టమాటా చిక్కుడుకాయ కర్రీ, రైస్. టమాటా చిక్కుడుకాయ కర్రీ చేశాను, చాలా బాగుంది. మీ ఇంట్లో ఏం కర్రీ కమెంట్ చేయండి. మరి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేసి నా video ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. టమాటా చిక్కుడుకాయ కర్రీ చేశాను కానీ నూనె కొంచెం ఎక్కువైంది ఫ్రెండ్స్. ఏంటో నా మైండ్ మైండ్లా లేదు, అలా ఉంది నా మైండ్. యూట్యూబ్ కోసం చాలా కష్టపడుతున్నాను ఫ్రెండ్స్ సంవత్సరం నుంచి. నాకు సపోర్ట్ చేయండి. నాకు త్వరగా వాచ్ టైం అవ్వాలి ఫ్రెండ్స్. యూట్యూబ్ వాచ్ టైం అడుగుతుంది. వాచ్ టైం అయితేనే నాకు డబ్బులు వస్తాయి. ఏదో నా తిండి నేను తింటూ నేను వీడియోలు చేసుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి. ఎవరి బాధలు వాళ్ళవి, నా బాధలు నాయి. సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి మనసు ఏం బాగాలేదు, ఏదో అలా తిని అలా ఉంటున్నాను అంతే. నా ఇల్లు చూడండి, నా వీడియోలు చూడండి, ఎంత కష్టపడుతున్నాను సంవత్సరం నుంచి. మరి చిన్నప్పటి నుంచి చాలా కష్టపడుతున్నాను ఫ్రెండ్స్. నాకు ఎవరు సపోర్టు లేదు. మీరే నాకు సపోర్ట్ చేయాలి, మీరే నాకు సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, కమెంట్ చేయాలి. మీరే నన్ను ఎంకరేజ్ చేయాలి ఫ్రెండ్స్. ఇలా వీడియోలు చేసుకొని ఏదో యూట్యూబ్ కోసం కష్టపడుతున్నాను.